ఒకటో డివిజన్లో ఆరు కోట్ల నిధులతో అభివృద్ధి ఆదాల ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఒకటవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లోని ప్రాంతాలతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని, దానిని దృష్టిలో ఉంచుకుని ఈ ప్రాంత నాయకుల సహకారంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. గురువారం ఒకటవ డివిజన్ నారాయణరెడ్డిపేటలో డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలను ఉద్దేశించి ఆదాల మాట్లాడుతూ, నారాయణరెడ్డిపేట, కోడూరుపాడు గ్రామాల అభివృద్ధిలో స్థానిక నాయకులు కమలాకర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, లక్ష్మీ నర్సారెడ్డిల సహకారంతో అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాంతాల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని మరో ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులను మంజూరు చేస్తున్నట్లు ఆదాల వెల్లడించారు. మన గ్రామాల అభివృద్ధికి బాటలు వేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాల ఆర్థిక అభ్యున్నతి కోసం పాటుపడుతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ ఆదరించాలని ఆదాల కోరారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఒకటవ డివిజన్లో పలు అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసేందుకు విచ్చేసిన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డికి స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నగర mayor Potluru Sravanthi Jayavardhan, Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, కార్పొరేటర్లు జానా నాగరాజ్ గౌడ్, పి రామ్మోహన్ యాదవ్, నూనె మల్లికార్జున యాదవ్, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు Valmeti Sudhakar Reddy, A M C vice chairman Otturu Sudhakar Yadav, Naga Srinivasulu Reddy, party senior నాయకులు స్వర్ణ వెంకయ్య, పాసం శ్రీనివాస్, సిహెచ్ హరిబాబు యాదవ్, జీవి ప్రసాద్, మల్లు సుధాకర్ రెడ్డి, లంకరామ శివారెడ్డి, పాలకీర్తి రవికుమార్, తాళ్ళూరు సురేష్ బాబు, దువ్వూరు భాస్కర్ రెడ్డి, దారా వంశీ, రొంపిచర్ల సుబ్బారెడ్డి, ఇక్బాల్ బాయ్, ఓ మురళీరెడ్డి, కొండ్రెడ్డి నరసింహారావు, మైపాడ్ అల్లాబక్షు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.